రోజు మనము రాఖీ చేసుకుంటున్నాం కదా నాన్న. ఈరోజు రాఖీ పండగ కదా. ఇదిగో నేను చూడండి ఎలా చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇదిగో చాలా చేశాను.
వావ్
ఇవన్నీ ఎవరి కోసం?
వావ్ నాకు
మీకోసమే కదా.
నాకు నాకు
మరి మీరు దారం తీసుకొని కలర్స్ పేపర్స్ తీసుకొని మనం తయారు చేసుకున్నాం కదా.
ఆ
ఈ పండగ ఎందుకు సంబంధించిందో తెలుసా?
ఆ
ఎవరెవరు కట్టుకుంటారో తెలుసా?
ఆ
అన్న, చెల్లి, తమ్ముడు, అక్క ఇక్కడ కట్టుకుంటారు కుడి చేతికి.
చెల్లి, తమ్ముడు, అక్క
ఎందుకో తెలుసా? వాళ్ళు ప్రేమ ఆప్యాయతలు కలిసి ఉండాలని కట్టుకుంటారన్నమాట కదా.
ఇక్కడ పడుకుంటారు.
ఇప్పుడు మనము రక్షాబంధనం కట్టుకో అవి చేసుకున్నాము, తయారు చేసుకున్నాము. ప్లస్ ఇదిగో చూడండి, హ్యాపీ రాఖీ కూడా చేసుకున్నాం కదా.
హ్యాపీ రాఖీ.
ఆయమ్మ రా ఇక్కడ తీసుకురా కొంచెం. హ్యాపీ రాఖీ చేసుకున్నాము మనము. ఎలా తయారు చేసుకున్నాం కదా. చార్ట్ తీసుకొని కలర్స్ పేపర్స్ చేసుకొని తర్వాత మనం ఏం చేసాము, ఇదిగో చూడండి, మనము ఒక